యూట్యూబర్ అన్వేష్ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ఈ మధ్య ఈయన పేరు వార్తల్లో ఎక్కువగా వినిపిస్తుంది. యూట్యూబర్గా బాగా ఫేమస్ అయ్యాడు. అందరిలాగా ఒక కంటెంట్ మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తిరిగి ప్రపంచ దేశాల్లో ఒక్కో దేశంలో ఒక్కో వింతల గురించి, అలాగే ప్రత్యేక వంటకాల గురించి పరిచయం చేస్తూ బాగా ఫేమస్ అయ్యాడు. యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన అతి కొద్ది కాలంలోనే అన్వేష్ పాపులర్ అవడం నిజంగా విశేషమనే చెప్పాలి. అంతేకాదు, ఆయన టాలెంట్ కూడా దానికి తోడవటంతో ఎక్కువ మంది అతని ఛానల్ను చూసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇటీవల తనకు సంబంధం లేని విషయాల్లో కూడా ఆయన జోక్యం చేసుకోవడంతో వార్తల్లో నిలిచాడు. అయితే తాజాగా అన్వేష్ గురించి పోలీసులు అన్వేషిస్తున్నట్టు ఓ వార్త సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అందుకు కారణం ఇదే అంటూ ఓ వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. ప్రపంచ యాత్రికుడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఒక యూట్యూబర్ అన్వేష్ దేశాలు తిరుగుతూ ఏ దేశంలో ఎక్కడెక్కడ చౌకబారు వస్తువులు లభిస్తాయనే విషయాన్ని తెలియజేస్తూ తక్కువ కాలంలోనే పాపులర్ అయ్యాడు. ఎప్పుడూ ప్రదేశాల గురించి చెప్పే ఈయన గతంలో గేమ్ చేంజర్, డాకు మహారాజ్ రివ్యూలను చెప్పి మెగా నందమూరి అభిమానుల ఆగ్రహానికి గురయ్యాడు. ఆయన దొరికితే కొట్టాలని చూస్తున్నామని ఫ్యాన్స్ నెట్టింట మెసేజ్లు పెడుతున్నారు. అలాగే లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న యూట్యూబర్ హర్షసాయికి షెల్టర్ ఇచ్చినట్లు వార్తలు రావడంతో పోలీసు అతన్ని అదుపులోకి తీసుకోవాలని అన్నారు. కానీ అతను ఆచూకీ తెలియకపోవడంతో సైలెంట్ అయ్యారు. తాజాగా మరోసారి పోలీసు అతని కోసం వెతుకుతున్నట్టు తెలుస్తుంది. తాజాగా ఓ వీడియో వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వీడియోలో ఏముందో చూసేద్దాం. YouTuber Anvesh C P Sajjanar video call మాట్లాడినట్టు తెలుస్తుంది. అందులో సిపి సజ్జనార్ అన్వేష్తో సరదాగా మాట్లాడారు. ప్రపంచ దేశాలన్నీ అన్వేషిస్తూ ఉంటారా, మీరు ఇండియాకు వచ్చినప్పుడు ఒకసారి కబురు చేయండి, మిమ్మల్ని కలవాలి మేము అనుకుంటున్నామంటూ అడిగాడు. దానికి అన్వేష్ మరికొన్ని ఎపిసోడ్లు పూర్తి చేసి ఖచ్చితంగా నేను ఇండియాకు వస్తానని మాట ఇస్తాడు. అయితే ఇంకొక నాలుగు ఐదు ఏళ్ళు సమయం పడుతుందని, అంతవరకు నేను ఇండియాకు రానని చెప్తాడు. మరి అంతవరకే పెళ్లి ఏమీ లేకుండా అలానే తిరుగుతారని సజ్జనార్ అడుగుతాడు. దానికి అవినాష్ వండుకొని తినేవాడికి ఒక్కో కూరే, అడుక్కొని తినేవాడికి అరవై ఆరు కూరలంటూ ఫన్నీగా సమాధానం చెప్తాడు. అక్కడితో ఆ వీడియో కట్ అవుతుంది. మరి సజ్జనార్ ఎందుకు అన్వేష్ కోసం అన్వేషిస్తున్నారో తెలియలేదు. కానీ ప్రస్తుతం ఆ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది.